ఈరోజు 6th క్లాస్కి సంబంధించి నానార్థాలు, పర్యాపదాలు, ప్రకృతి వికృతులు చూద్దాము. మనకు ఈ టెట్ ఎగ్జామ్లలో 6th, 7th ఇవి ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు కాబట్టి ఈ బుక్ నుంచి తీసుకొని ఇవి చెప్పడం జరుగుతుంది. ఈ ఒకసారి మీరు చూస్తూ వెళ్తున్న జర్నీలో మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. టైం వేస్ట్ చేయకుండా ఫస్ట్ వన్ చూడండి, నానార్థాలు. అవ్వ అంటే తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ. ఆశ అంటే కోరిక, దిక్కు, ఉత్తరం లేక ఒక దిక్కు. కథ కథ గౌరి. కరం అంటే చెయ్యి, తొండము, కప్పము, కిరణం. కపి అంటే వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. కర్కటం అంటే నాగుపాము, మారేడు, విషభేదము. కాలము అంటే సమయం, నలుపు, చావు. ధర అంటే భూమి, వేల. దహనం అంటే కాల్చుట, జీడి. దిక్కు, దిశ, శరణం, దారి. నిజం, సత్యం, విధము. నిగ్గు అంటే ఉత్కృష్టకాంతి, కిరణం, సారం. పాలు, క్షీరం, భాగం. ప్రాణం, ఉసురు, గాలి, బలిమి. మతం, అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. రాజు అంటే చంద్రుడు, భూపాలుడు. కాపు, కాయలు కాయుట, రైతు, రక్షణ. కారు అంటే కాలము, నలుపు. కీడు, అపకారము, ఆపద, అశుభము. కులం అంటే వంశం, తెగ, శరీరం, ఇల్లు, ఊరు. కొలువు అంటే ఉద్యోగం, ఆస్థానం, సేవ. గుణము అంటే స్వభావం, అల్లెతాడు. గోవు అంటే ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. చిత్రం అంటే చిత్తరువు, బొట్టు, ఆశ్చర్యం. మతం, అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. రాజు, చంద్రుడు, భూపాలుడు. రీతి, విధము, మేర, ఇత్తడి. వర్ణము, అక్షరం, రంగు, ఆకారం, జాతి. వర్షము, సంవత్సరం, వాన, మబ్బు. ఇది మన టెట్టులో కూడా రావడం జరిగింది వర్షం గురించి. సాధువు అంటే సజ్జనుడు, ముని. సిరి, సంపద, లక్ష్మీదేవత. సీమ, దేశము, వరిమడి, గుర్తు. ఇది నిన్న బిట్టు వచ్చిందండి. హంస అంటే శ్రేష్టం, ఒక పక్షి, పరమాత్మ. నెక్స్ట్ నానార్థాలు చూడండి. అడవి అంటే వనం, కాన, అరణ్యం. ఉదతి అంటే సముద్రం, రత్నాకరం, సాగరం. ఏనుగు అంటే కరి, హస్తి, గజము. కప్ప అంటే మండుకం, బేకం, దర్దురం. కథ అంటే గాథ, వృత్తాంతము, ఉదంతము. కడుపు అంటే కుక్షి, ఉదరం, పొట్ట. కథనం అంటే యుద్ధం, రణం, సమరం. నేత అంటే నాయకుడు, సారథి, నడుపువాడు. నేత్రం అంటే నయనం, కన్ను, అక్షి, చక్షువు. పసిడి అంటే బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం. పురం అంటే పట్టణం, నగరం, స్థానీయం. పులి అంటే పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం. పుష్పం అంటే పువ్వు, సుమం, విరి. కథనం, యుద్ధం, రణం, సమరం. కపి అంటే కోతి, మర్కటం, వానరం. కరము అంటే చెయ్యి, హస్తం, పాని. కొండ అంటే గుట్ట, పర్వతం, గిరి, నగరం. కోవెల అంటే గుడి, దేవాలయం, దేవాలయం. కండ్లు అంటే నేత్రాలు, నయనాలు, అక్షులు. ఖడ్గం అంటే కత్తి, ఆసి, కృపాణం. ఇది మొన్న వచ్చిన టెట్టులో కూడా వచ్చింది మొన్న. గాలి అంటే పవనం, మారుతం, గాడ్పు. పుష్పము అంటేనేమో పువ్వు, సుమం, విరి. పుడమి అంటే పృథ్వీ, వసుధ, ధరణి. పేనిమిటి అంటే భర్త, మొగుడు, పతి. పొలం అంటే చేను, క్షేత్రం, సీమ. పండుగ అంటే పబ్బం, ఉత్సవం, వేడుక. బాపుట అంటే జెండా, పతాక, ధ్వజం. బాట, అంటే తోవ, మార్గం, దారి. గాలి అంటే పవనం, మారుతం, గాడుపు. గుంపు అంటే మంద, సమూహం, బృందం. చీకటి అంటే అంధకారము, ఇరులు, ధ్వంతం. చెలిమి అంటే స్నేహం, నయ్యం, మైత్రి, సోపతి. చెరువు అంటే తాటకం, కొలను, మడుగు. చేప అంటే మీనం, మత్స్యం, వృషం. జలం అంటే నీరు, ఉదకం, సలిలం. జీతం అంటే వేతం, భత్యం. నెక్స్ట్ బాట అంటే తోవ, మార్గం, దారి. భానుడు అంటే సూర్యుడు, రవి, ఇనుడు, ఆర్కుడు. భార్య అంటే సతి, పెళ్ళాము, కలత్రము. భూమి అంటే అవని, పృథ్వీ, వసుంధర. మగువ అంటే స్త్రీ, ఇంతి, పడతి, వనిత. మేఘం అంటే మేగులు, జీముతం, వారిదం. యుద్ధం అంటే రణం, సమరం, సంగరం. వనది అంటే వారి, సముద్రం, అంబుది. జీతం అంటే వేతనం, భత్యం. తాబేలు అంటే కూర్మం, కమటం, కచ్చపం. తృణం అంటే గడ్డి, పచ్చిక, గరిక. దుర్గా అంటే చండి, అంబ, పార్వతి. దేహం అంటే తనువు, శరీరం, మేను, పెయ్యి. నింగి అంటే మిన్ను, ఆకాశం, గగనం. నిజం అంటే సత్యం, వాస్తవం, నివ్వది. నైపుణ్యం అంటే నేర్పు, పనితనం, కౌశలం. వనది అంటే వార్ది, సముద్రం, అంబుది. వారధి అంటే వంతెన, సేతువు, కట్ట. వంశం అంటే సంతతి, గోత్రం, కులం. సదనం అంటే ఇల్లు, నివాసం, మందిరం. సింహం అంటే కేసరి, మృగరాజు, పంచాస్యం. హర్షం అంటే సంతోషం, ముదం, సంబురం. హాలికుడు అంటే రైతు, కర్షకుడు, కృషివలుడు. నెక్స్ట్ ప్రకృతి వికృతులు చూడండి. అటవి అంటే అడవి, అంబ అంటే అమ్మ, ఆహారం అంటే ఒగిరం, కథ అంటే కథ, కార్యం అంటే కర్జం, కీర్తి అంటే కీరితి, కుండం అంటే కుండ అని, పృథ్వీ అంటే పుడమి అని, పర్వతం అంటే పబ్బం, ప్రతిజ్ఞ అంటే పతిన, ప్రయాణం అంటే పయనం, ప్రాణం అంటే పానము, భక్తి అంటే భక్తి, భాష అంటే భాష, కులము అంటే కొలము, గర్వము అంటే గరువము, గుణము అంటే గుణము, గ్రాసం అంటే గాసం, చంద్రుడు అంటే చంద్రుడు, చిత్రం అంటే చిత్తరువు, త్యాగం అంటే త్యాగము, భోజనం అంటే బోనం, బృంగారము అంటే బంగారము, మాన్యము అంటే మన్యం, మేఘము అంటే ముగులు, ముఖం అంటే మొగం, మౌక్తికం అంటే ముత్యం, రాత్రి అంటే రేతిరి, త్యాగము అంటే త్యాగము, ధర్మము అంటే దమ్మము, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, రాత్రి రేతిరి, రాజు రాయుడు, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, నిద్ర నిదుర, నిమిషం నిముషం, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతాసం, స్నానం తానం, స్వామి సామి. ఇంతటితో ఈ క్లాస్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ తోటి కలుద్దాం. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.